విష్ణు సహస్రనామము అరవై తొమ్మిదవ శ్లోకము. కాలేనే మినః వీరః శౌరి శూర జనేశ్వరః త్రిలోకాత్మ త్రిలోకేశః కేశవః కేశివా హరిః. ఓం కాలనేమి నిహాయ నమః. కాలనేమి అను రాక్షసుని సంహరించిన వాడని ఒక అర్థము. కాలమును హరించువాడని వేరొక అర్థము. కాలము మానవ బుద్ధికి మాత్రం పరిమితమైంది. పరమాత్మ బుద్ధికి అతీతుడు, కాలాతీతుడు లేక కాలహరి అని తెలియబడుచున్నాడు. కాలనేమిని హరించిన విష్ణువుకు నమస్కారం. ఓం వీరాయ నమః. వీరుడు ఎల్లప్పుడూ జయమును పొందువాడు పరమాత్మ. వీరుడైన విష్ణువుకు నమస్కారం. ఓం శౌరయే నమః. శూరసేనుని వంశంలో విష్ణువు కృష్ణావతారమందు జన్మించుట చేత శౌరి అను నామంతో పిలువబడుచున్నాడు. మరియు అతి సాహస పరాక్రములు కలిగిన వాడు అగుట చేత శౌరి అని తెలియబడుచున్నాడు. శౌర్యగు విష్ణువుకు నమస్కారం. ఓం శూర జనేశ్వరాయ నమః. పరాక్రమము గల జనులందరకు ప్రభు అని అర్థము. నారాయణుడు అత్యుత్తమ పరాక్రమవంతుడగుటచే పరాక్రమశాలులందరూ ఇంద్రాది దేవతలు సైతం నారాయణునిచే ఉత్తేజితులై విజయము నొందుదురని భావము. శూరజనేశ్వరునకు నమస్కారం. ఓం త్రిలోకాత్మాయ నమః. మూడు లోకములందు సత్యముగానున్నది అని భావము. జాగ్రత్త స్వప్న సుషుప్తలే మూడు లోకములు. ఈ మూడు స్థితులందు కలుగు అనుభవములే లోకానుభవములు. ఈ అనుభవములకు కర్త ఆత్మ. మూడు లోకానుభవములకు ఆత్మకర్త అగుటచే పరమాత్మ త్రిలోకాత్మనిగా వర్ణింపబడుచున్నాడు. త్రిలో త్రిలోకాత్ముడైన విష్ణువుకు నమస్కారం. ఓం త్రిలోకేశాయ నమః. మూడు లోకములకు ప్రభువు, జాగ్రత్త స్వప్న సుషుప్తులందు జరుగు వ్యవహారములన్నిటికీ మూలకారకుడు పరమాత్మ. పరమాత్మ లేనిదే వ్యవహారములు జరగవు. ఆత్మ శరీరమునందున్నంత వరకు జీవికి అనుభవములు కలుగుచుండును. ఆత్మ శరీరమును వీడిన వెంటనే మరణించిన పిదప జీవికి అనుభవములుండవు. కాబట్టి ఆత్మ అనుభవకర్తగా భావింపబడుచున్నాడు. త్రిలోకేశునకు నమస్కారం. ఓం కేశవాయ నమః. శ్రీకృష్ణునకు చాలా పొడవైన కేశము ఉండుటచే కేశవుడని పేరు కలిగినట్లు చెప్పుదురు. వెలుగునిచ్చు సూర్యచంద్ర నక్షత్రాదులు పరమాత్ముని కేశములు నుండి వెలు వెలుతురును గ్రహించుట చేత విష్ణువు కేశవుడని చెప్పబడుచున్నాడు. మరియు కా శబ్దమునకు బ్రహ్మ, ఈశా శబ్దమునకు శివుడు అని అర్థము కలదు. వీరిరువురును స్థితికర్తయగు విష్ణువు నుండి ఉద్భవించుటచే విష్ణువు కేశవుడని నామం కలిగినట్లు చెప్పబడుచున్నది. కేశవునకు నమస్కారం. ఓం కేశిహాయ నమః. కేశి అను రాక్షసుని విష్ణువు సంహరించుటచే కేశిహయుడని నామము కలిగెను. కేశిహరునకు నమస్కారము. ఓం హరయే నమః. లయము చేయువాడని అర్థము. భ్రమలు వాటి మూలముగా జనించు మానసిక ఆందోళనలు నశింపచేయుటే హరి అని విష్ణువు పిలువబడుచున్నాడు. మానవుడు తన దివ్య స్వభావమును మరచి భ్రమలకు లోనై సంసార దుఃఖములందు మునిగి ఉంటున్నాడు. భక్తుల సంసార దుఃఖములను నశింపచేయువాడు ఒకటచదే నారాయణుడు హరి అని తలంచబడుచున్నాడు. మహావిష్ణువు హరికి నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవాయ.